Kavitha bail పై బీజేపీ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. కవిత బెయిల్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. కవితకు బెయిల్ వచ్చినందుకు కాంగ్రెస్ కు న్యాయవాదులకు అభినందనలంటూ ట్వీట్ చేశారు. తమ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయంటూ ట్వీట్ చేశారు బండి సంజయ్. ఈ బెయిల్ బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండింటికి విజయమన్నారు బండి సంజయ్. కవిత బెయిల్పై బయటకొచ్చారని, కాంగ్రెస్ వ్యక్తి రాజ్యసభకు వెళ్లారని సంజయ్ ట్వీట్ చేశారు. కవిత బెయిల్ కోసం వాదించిన అభ్యర్థిని కాంగ్రెస్ ఏకగ్రీవంగా రాజ్యసభకు పంపిందన్నారు. ఇక మరోవైపు బండి సంజయ్కి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. సంజయ్ కేంద్ర హోం వ్యవహారాల సహాయ మంత్రిగా ఉన్నారని, సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని కేటీఆర్ అభ్యంతరం తెలిపారు. సంజయ్ వ్యాఖ్యలకు కోర్టు ధిక్కార చర్యలుగా చూడాలని కోరుతున్నానని తెలిపారు కేటీఆర్. కవిత బెయిల్పై బీజేపీ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. కవిత బెయిల్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు గుప్పించారు. కవితకు బెయిల్ వచ్చినందుకు కాంగ్రెస్కు న్యాయవాదులకు అభినందనలంటూ ట్వీట్ చేశారు. తమ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయంటూ ట్వీట్ చేశారు బండి సంజయ్. ఈ బెయిల్ బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండింటికి విజయమన్నారు. కవిత బెయిల్పై బయటకొచ్చారని, కాంగ్రెస్ వ్యక్తి రాజ్యసభకు వెళ్లారని సంజయ్ ట్వీట్ చేశారు. కవిత బెయిల్ కోసం వాదించిన అభ్యర్థిని కాంగ్రెస్ ఏకగ్రీవంగా రాజ్యసభకు పంపిందన్నారు. ఇక మరోవైపు బండి సంజయ్కి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. సంజయ్ కేంద్ర హోం వ్యవహారాల సహాయ మంత్రిగా ఉన్నారని, సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని కేటీఆర్ అభ్యంతరం తెలిపారు. సంజయ్ వ్యాఖ్యలను కోర్టు ధిక్కార చర్యలుగా చూడాలని కోరుతున్నానని తెలిపారు కేటీఆర్. కవిత బెయిల్కు సంబంధించి కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్కు మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. కవితకు బెయిల్ రావడంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు గుప్పించారు. కవితకు బెయిల్ వచ్చినందుకు అటు కాంగ్రెస్కు ఇటు న్యాయవాదులకు అభినందనలంటూ సంజయ్ ట్వీట్ చేశారు. తమ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయంటూ ఆయన ట్వీట్లో పేర్కొన్నారు. ఈ బెయిల్ కాంగ్రెస్ రెండింటికి అలాగే విజయమన్నారు. కవిత బెయిల్పై బయటకొచ్చారని, కాంగ్రెస్ వ్యక్తి అటు రాజ్యసభకు వెళ్లారంటూ సంజయ్ ట్వీట్ చేశారు. కవిత బెయిల్ కోసం వాదించిన అభ్యర్థిని కాంగ్రెస్ ఏకగ్రీవంగా రాజ్యసభకు పంపిందని తెలిపారు. ఇక మరోవైపు బండి సంజయ్ ట్వీట్కి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. సంజయ్ కేంద్ర హోం వ్యవహారాల సహాయ మంత్రిగా ఉన్నారని, సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని కేటీఆర్ అభ్యంతరం తెలిపారు. ఇక సంజయ్ చేసిన వ్యాఖ్యలను కోర్టు ధిక్కార చర్యలుగా చూడాలని కోరుతున్నానని తెలిపారు కేటీఆర్.
మనం చూస్తున్నాం కవిత బెయిల్ పై అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. కవిత బెయిల్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. కవితకు బెయిల్ వచ్చినందుకు అటు కాంగ్రెస్ కు ఇటు న్యాయవాదులకు అభినందనలంటూ ట్వీట్ చేశారైనా తమ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయంటూ ఆ ట్వీట్లో పేర్కొన్నారు బండి సంజయ్. ఈ బెయిల్ బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి రెండింటికి విజయమన్నారు బండి సంజయ్. కవిత బెయిల్ పై బయటకొచ్చారని, కాంగ్రెస్ వ్యక్తి రాజ్యసభకు వెళ్లారని సంజయ్ ట్వీట్ చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
చూసుకోవచ్చు, ఏదైతే కవిత బెయిల్ కి సంబంధించి ఒక సెటరికల్ గా అయితే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ముఖ్యంగా చూసుకోవచ్చు, ఆయన కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ రెండు కూడబలుకొని చేసినటువంటి కార్యక్రమం అనే రకంగా ఆయన ట్వీట్ అయితే చేసినటువంటి సందర్భం మనకు కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే ఇటీవల కాంగ్రెస్ నుండి రాజ్యసభకు ఏదైతే నామినేషన్ దాఖలు చేశారో కొద్దిసేపు క్రితమే ఆయనను ఎన్నికల కమిషన్ ఈ రోజు ఒకటే నామినేషన్ దాఖలు చేయడంతో ఏకగ్రీవంగా ప్రకటించేందుకు కూడా సన్నాహకం చేస్తుంది. అలా ఇలాంటి తరుణంలోనే బండి సంజయ్ ఈ రోజే బెయిల్ రావడం, ఈ రెండింటిని కూడా కలుపుతూ ఆయన ట్వీట్ చేసినటువంటి సందర్భం కనబడుతుంది. కవిత బెయిల్ నేపథ్యంలో మద్యం కుంభకోణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ బెయిల్ లభించినందుకు కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ కవిత తరఫున వాదించిన న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ సెటరికల్ ట్వీట్ చేయడం జరిగింది. మీ అల్పెరగని ప్రయత్నాలకు చివరికి ఫలించాయంటూ ఆయన ట్వీట్ అయితే చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ బెయిల్ బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ రెండింటి విజయం అంటూ కూడా ఆయన అభివర్ణించినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ నాయకులు బెయిల్ పైన అంటే కవిత ఎమ్మెల్సీ కవిత బెయిల్ పైన బయటికి వస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ నుండి ఏదైతే అభిషేక్ మాన్ సింగ్ ఉన్నారో ఆయన రాజ్యసభకు వెళ్తున్నారు అంటూ కూడా ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
okay
కాంగ్రెస్ రాజ్యసభ సభ్యులకు మద్దతుగా ఇవ్వడంలో కేసీఆర్ అద్భుతమైన రాజకీయ చతురతను ఆయన అవలంబించిందా అంటూ కూడా ఆయన అభినందనలు తెలియజేసినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు.
okay right, thank you Ajay.